నమస్తే, ISR nine news స్వాగతం. నా పేరు యశ్వంత్. జగ్గయ్యపేట పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో వికలాంగుల సర్టిఫికెట్ల పునఃపరిశీలన కోసం ఏర్పాటు చేసిన సదరన్ కేంద్రంలో వసతులు లేక వికలాంగులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గురు, శుక్ర, శనివారాలు నిర్వహించనున్న ఈ సదరన్ రీ క్యాంపుల్లో రోజుకి అరవై మంది చొప్పున వికలాంగుల వారి అన్ని సర్టిఫికెట్లను పరిశీలించి వారి అంగవైకల్యం ఎంత శాతం ఉన్నది అని డాక్టర్ నిర్ధారించి మరలా సర్టిఫికెట్లను జారీ చేసేందుకు ప్రభుత్వం ఈ సదరన్ క్యాంపులను ఏర్పాటు చేసింది. విషయం తెలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ ప్రభుత్వ వైద్యశాలకు విచ్చేయగా దివ్యాంగులు తమ సమస్యలను ఆయనకు వివరించారు. వారి సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే రాజగోపాల్ దివ్యాంగులకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. పరిశీలనకు వచ్చిన వైద్యులతో సంప్రదించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. తగిన ఏర్పాట్లు చేయాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. నేను ఇక్కడ జగ్గయ్యపేట నుంచే వచ్చాను. నేను తొమ్మిది గంటల కల్లా ఎగ్జాక్ట్గా ఇక్కడే ఉండమని సచివాలయ ఉద్యోగులు చెప్పారు. మాకు ఎటువంటి జీరాక్స్లు కానీ ఏది కానీ చెప్పలేదు. ఇక్కడికి వచ్చాక రకరకాలుగా జీరాక్స్లు దే అత్తే ఇత్తే అంటున్నారు. మేము నడవలేని పరిస్థితిలో ఒక స్పెషల్ ఆటో తీసుకొని ఇక్కడికి రావాలంటే నూట యాభై రూపాయలు అవుతుందండి. ఏటన్నా కదలాలంటే మాకు వందలే అవుతాయి. ఇక్కడ ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేవు. ఇక్కడి నుంచి అక్కడికి మెట్లెక్కాలంటే నేనంటే కొంచెం నడవలేస్తాను, ఎక్కగలుగుతాను. నాకంటే చాలా హీనంగా అసలు స్ట్రెచెస్ మీద కూడా నడవలేని వాళ్ళు ఉన్నారు. ఇందులో షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ పేషెంట్లు ఉన్నారు. తొమ్మిది గంటలకు రమ్మని చెప్పారు. పది గంటలైనా పదకొండు గంటలైనా ఇంతవరకు కూడా ఒక్క డాక్టర్ రాలేదు. మాకు ఇక్కడ ఎవరైనా ఏదైనా విషయాలు చెప్పాలన్నా చెప్పడానికి ఎవ్వరూ లేరు. ఎవరు కనీసం మీరైనా రెస్పాండ్ అయ్యి కాస్త కొంచెమన్నా సరే వెరిఫై చేసి వెంటనే పంపించండి. మధ్యాహ్నం పన్నెండు అయిందనుకోండి, ఎంత ఎండలుంటాయి. ఇంత ఎండల్లో ఎవరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు, దూరంగా ఇల్లులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు మేమే పోయి వంట చేయాలి, మేమే తినాలి. మాకు ఎవరు ఈ పన్నెండింటికి పంపిస్తే, ఒంటి గంట పంపిస్తే మేమేం వండుకొని తింటాం? ఇక్కడికి రావటానికే ఎవరికైనా సరే చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి ఇబ్బంది పడే వాళ్ళని మీరు ఎందుకు చేయరు? మీరు పెన్షన్ ఇచ్చేటట్టుగానే పెన్షన్ ఇవ్వటానికి ఎలా వస్తున్నారు అలానే వచ్చి వెరిఫై చెయ్యొచ్చు కదా. ఒక వాలంటీర్ ఎవరినో ఒకళ్ళని పెట్టి ఇంటింటికి సర్వే ఎందుకు చేయించలేరు? లక్షల జీతం తీసుకొని నడవగలిగే కెపాసిటీ ఉన్నోళ్ళు ఇంటింటికి తిరగలేకపోతున్నారే, క్యాంపుకు టయానికి వచ్చి చేసుకోలేకపోతున్నారే, మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? మా తరపున మాట్లాడటానికి ఎవరైనా వస్తారా? మాకు ఇట్లనే ఇబ్బంది పెడుతుంటారా? ఇచ్చే ఈ ఆరు వేల కోసం ఇంత అవమానకరంగా ఉండాలా? మాకింత చిన్న చూపు ఏంటో నాకు చెప్పండి.
ఇక్కడికి వచ్చి తీసుకోమని టోకెన్లు చెప్తున్నారు. మేము ఎవరన్నా నడవగలిగితే మాకు ఈ ఆరు వేలు ఎందుకండి, మాకు అవసరం లేదు కదా, మేమే మీకు పదివేలైనా ఇస్తాం సంపాదించి. ఇవి లేకనేగా మీ కాడికి వచ్చి ఒక ఆరు వేలు ఇచ్చేటప్పుడు ఎన్నో అడుగుతున్నారు, ఎంత సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తున్నారు. మా పరిస్థితి మీకు కనిపిస్తున్నా మమ్మల్ని ఇంకా బంగారానికి ఎట్లా మెరుగు పెడుతున్నారో అలానే మెరుగుపడుతున్నారు. ఒక లక్షల ఉద్యోగస్తుని ఎవరన్నా అడుగుతున్నారా? సచివాలయ ఉద్యోగులు ముప్పై వేలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఉండి దగ్గరుండి వాళ్ళ వార్డోళ్ళని ఇలా దగ్గరుండి తీసుకెళ్ళకూడదా? షుగర్ పేషెంట్ ఎంతో మంది ఉన్నారు. తొమ్మిదింటికంటే తొమ్మిదింటికి వచ్చి డాక్టర్లు సర్టిఫై చేస్తారేమో అనే ఉద్దేశంతో తిని తినక వచ్చారు. ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. మాకు వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏంటి? ఇక్కడ వాష్రూమ్ వస్తుంది, మేము నడవలేస్తామా? ఎక్కడో వాష్రూమ్ ఉంటుంది, అక్కడికి పోలేస్తామా? ఒకటికి నాలుగు సార్లు వాష్రూమ్ వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? మాకు ఏదైనా సరే ఒక్క నాయకుడు కానీ ఒక అధ్యక్షుడు కానీ ఇక్కడ ఎవరున్నారో ఏమున్నారో ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఉదయం తొమ్మిదింటి నుంచి పడిగాపులు కాస్తున్నా ఒక్కళ్ళు వచ్చి పట్టించుకోవట్లేదు.
మేము అడిగేది ఒకటే, వికలాంగుల సమస్యలు ఏది క్యాంప్ ఉన్నా మాకు ఆనాడు క్యాంప్ పెట్టినప్పుడు మరి లాయర్ గారు, ఇప్పుడున్నటువంటి జడ్జి గారు, మీకు ఏ సమస్యలు వచ్చినా మా నాకు మా దగ్గర తీసుకునండి, తప్పనిసరిగా మీకు సమస్యను ఏర్పాటు చేస్తాను, దాన్ని సరి చేస్తాను. అంతవరకు పోయేదానికంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు రాజగోపాలరావు గారు తాతయ్య గారితో మా సమస్యలను వారు ముందు పెట్టాలని మీరు మా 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 యొక్క ఆవేదన వ్యక్తం చేసుకొని ఈ విధంగా చెప్తూ ఉన్నాం. అధికారులు వస్తారు, పోతూ ఉంటారు, కానీ మేమే ఇబ్బంది పడేది. కాబట్టి దయచేసి మాకు ఇచ్చేటువంటి ఫెసిలిటీలో తర్వాత ఇచ్చే సమయాన్ని బట్టి ఇంకొక విషయం ఏంటంటే, అసలు నిజంగా ఏ కార్యక్రమం పెట్టినా పెద్ద బ్యానర్ వేస్తారు. మరి వికలాంగులు రెండు కర్రలను నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకళ్ళు చేయి తినిచ్చి నడిపించారు, నీకెందుకు ముందు నేను వెళ్ళిపోతాను, నీ నీ బాధ నువ్వు పడిన వాళ్ళు ఉన్నారు. ఈ రకరకాల సమస్యలు ఉన్నారు, మీకు తెలియదే లేదయ్యా. కాకపోతే ఈరోజు మీరు మంచి మనసుతో మా మాటగా స్పందించి ఈరోజు మాకు ఒక పులిహారం, పెరుగు పెరుగన్నం ఏర్పాటు చేయడంలో అది మా ఆవేదన మీకు వ్యక్తం చేసాం, కానీ మేము డిమాండ్గా చేయలేదు. కాబట్టి కనీసం అల్పాహారం మీరు స్పందించేస్తున్నారు. కొద్ది నిమిషాల్లోనే నేను తాతయ్య గారు చిన్నబాబు గారిని కూడా కలిశాను. అయ్యా వందనాలని చెప్పాను. ఇట్లా మా క్యాంపులో ఇది పరిస్థితి అని చెప్పి మాట్లాడే అవకాశం కూడా లేకుండా సారు నవ్వారు, వెళ్ళారు. వారు ఏం చేయనల్లా. కాకపోతే సమస్య చిన్న సమస్య, అది ఆ సమస్యను మా దగ్గరికి వచ్చి వచ్చి పలకరించిపోతారు అనుకున్నా కానీ అది కూడా లేకపోయింది, బాధపడుతున్నాం. కానీ మరి దాన్ని దాన్ని వచ్చేటప్పుడు ఏం తీసుకొని రావాలి ఏంటనేది సరైన ఇంటిమేషన్ లేదు. వాట్సాప్లో ఇది పెట్టారు. ఆ వాట్సాప్ కింద సరైన ఇంటిమేషన్ ఈరోజు తారీఖున ఇట్లాగా మీకు వెరిఫై చేస్తారు, మీరు ఇట్లా రావాలని. అంతకుముందు ఉన్నటువంటి వెరిఫై గురించి ఏం చెప్పారంటే, మామూలుగా మీరు వెరిఫై చేస్తారు, ఇంటింటికి వచ్చి చేస్తారన్నారు. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టుగా ఇంటింటికి వచ్చి చేస్తారన్నారు. ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ వారు మరి ఆ అధికారులు ఒక సిచ్యువేషన్ మార్చి అధికారం వారికి ఉంది కాబట్టి మార్చి పెట్టారు. మార్చి పెట్టినప్పుడు కూడా ఈరోజు నేను ఇక్కడ చూసినటువంటి వాతావరణం, గతంలో కొన్ని సంవత్సరాలు నేను కూడా చేశాను, ఇక్కడ స్పందించలేదు. అయితే ఇప్పుడు పొద్దుననగా వచ్చినటువంటి వారం అనేకమైన సమస్యలు వ్యాధి బాధలతో ఉన్నాయి, మానసిక బాధలు ఉన్నాయి. కాకపోతే మరి ఈరోజు ఇప్పుడు ఈ చెట్టు కింద నీడ మీద కూర్చోబట్టి ఈరోజు అందరం కూడా వచ్చేంత వరకు వెయ్యి చూపులు అట్టే చూస్తుంటాం. ఆ తర్వాత అధికారులు వచ్చేసరికి మళ్ళీ ఏ పన్నెండు ఒంటి గంట అయ్యేసరికి మా భోజనం టైం ఎయిట్ ఉన్నాను అంటారు. ఈ లోపల మరి వాళ్ళ భోజనాలు ఖర్చు అయింది. అమ్మ మేడం అన్నట్టు మరి అనేక మంది ఛార్జీలు పెట్టుకుని వచ్చారు. బస్ పాసులు ఉన్నప్పుడు కూడా అయిపోద్దేమో, మీకు మేము బాధపడతామేమో అనే ఉద్దేశంతో మాకు దొరకదైన ఆతృత కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారు. మీ ద్వారా ఒక రిక్వెస్ట్ కోరుతున్నాం, అక్కడ నుండి పేరు పిలిచినప్పుడు రాలేని పరిస్థితికి మీరే దయచేసి మార్గం చూపించాలి. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ అమ్మ నీది ఏంటి అని రాసే వాళ్ళైతే అక్కడికి వెళ్ళలేరు, అతను నడవలేరు. చూడండి ఉదాహరణకి అక్కడ పోతున్నారు, నడవలేరు.
ఒకసారి అటువైపు చూడండి సార్.
ఒకసారి అటు కూడా తీయండి, ఎక్కలేదు బాగుతుంది. అదేదో వాళ్ళు అక్కడ లేచి వచ్చి మానవత్వం ఉంటే మార్గం నడవలో చేయి జారి పడిపోతే అలా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి నడగలిగే దేవుడు నడిపిస్తున్నాడు, నడలేని పరిస్థితి దయచేసి మానవత్వంతో మా కొద్దిగా మీరే మంచి మనసు అర్థం చేసుకొని మా దగ్గరికి వచ్చి మా సమస్య మీ మీరు మీరు అడిగేటువంటి దానికి మేము సమాజం చెప్పడానికి సిద్ధంగానో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఇస్తాం. ఇంకేమైనా చేయాలనుకుంటే మాకు చేసేయాలి ఆ విధంగా.
అది చూడు, ఆయన నడవలే ఎక్కలేకపోతుండు, మెట్లు కూడా ఎక్కలేకపోతుండు.
అలాగే అందుకనే ఈ మా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం వారు చేపట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం ఈ మూడు రోజులు చెప్పుకున్నా ఎప్పుడైనా అరే క్యాంప్ విషయంలో మాకు ఇలా చేస్తారని చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రి కాబట్టి బస్సు దిగ్గానే ఇక్కడ రాగలిగాం. అదే ఎక్కడో క్యాంప్ ఏర్పాటు చేస్తే అక్కడికి ఆటో వాళ్ళు డిమాండ్ ఉంటుంది, తప్పదు. ఎంత డిమాండ్ వాడు ఐదు వందలను పోవాల్సిందే మేము, అలాంటి పరిస్థితే. కాబట్టి ఈరోజు నేను అధికారులను అడగటానికి కూడా ఎవరు మాకు ఇక్కడ అధికారం, ఒక అధికారిగా కనబడింది ఎవరంటే మీ విలేకరులు. మీకు ధన్యవాదాలు మా అందరి తరపున. అందరూ గట్టిగా సపోర్ట్ కొడతామా, ఎందుకంటే మీ అందరి తరపున నేను అడిగింది అయ్యా ఎంతైనా సర్టిఫికేట్లు ఉన్నాయి కానీ మానవుడి శరీరానికి ఆహారం, ఈ ఆహారం అనేది ఉంటే కొంచెం పని చేసి ఒక గంటకి రెండు గంటలు కూడా కూర్చోబెట్టారు. కాబట్టి దయచేసి మాకు మా యొక్క ఆవేదన మీరు ఆలకించి మీ మంచి మనసుతో విలేకరులు గారు వచ్చి మా సమస్యను ఈ యొక్క వీడియో ద్వారా తీస్తున్నందుకు ప్రభుత్వం వారికి చేర్చవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మాట్లాడే విధంగా తర్వాత ఇతరులకు కూడా ప్రోత్సహించే విధంగా చేశాం. దానికంటే ముందు మా ప్రెసిడెంట్ ఉమామహేశ్వర గారు, విజయలక్ష్మి గారు తదితరులు అనేక మంది ఈ స్థలంలో లేరు. మొన్న ఎమ్మెల్యే గారు క్యాంప్ పెట్టినప్పుడు అక్కడ ఫంక్షన్ హాల్ అక్కడ హాల్లో పెట్టినప్పుడు అందరూ వచ్చారు. ఆ క్యాంపుకి వివరాలు చెప్పారు. కానీ ఈరోజు ఈ క్యాంప్ వివరాలకి మా ముఖ్యంగా అధికారులు అంటమే కాదు, లేదా ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళంటే కాదు, ఇక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు గురించి అంటలేదయ్యా. కాకపోతే ఇచ్చే ఏదో క్రమ పద్ధతులు ఇస్తే, వారం ముందు క్యాంప్ పెడతారు పద్ధతులు ఇస్తే ఏదైనా మేము దీన్ని సర్టిఫికెట్లు, ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర సదరన్ సర్టిఫికెట్, వారు ఇచ్చిన వికలా ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఏది క్రమంగా తేవాలి. ఇంకాసేపు ఆగితే ఫోటో కూడా పట్టరంటే మళ్ళీ మళ్ళీ ఇదే పరిస్థితిలో అవుతుంది. కాబట్టి మాకు ఎప్పుడైనా ఏ క్యాంప్ ఏర్పాటు చేసినా వికలాంగుల్ని చిన్న చూపు చూడకుండా దయచేసి మీలాంటి బిడ్డలు మేము కూడా, కాకపోతే మాకు అంగవైకల్యం ఉంది, అందువల్ల మా సమస్యలకి ఎల్లగలిగేవాడు అక్కడికి వెళ్తున్నాడు, వెళ్ళలేనటువంటి వాడు కూర్చొని బిత్తర చూపులు చూడాల్సి వస్తుంది. ఆయన దగ్గరికి ఆఫీసర్ రావాలంటే నువ్వు ఆగమ్మా అంటారు, ఈలోపు టైం ఏందంటారు. అన్ని విషయాల్లో వాళ్ళు ఆ విధంగా చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం వారు దయచేసి మా యందు దయ ఉంచి వికలాంగులకు ప్రాముఖ్యత, mandakrishna గారు కూడా ఎంతో పోరాడి మరి మా అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పోరాడి ఏ విధంగా ఆరు వేలు అనేది పెన్షన్ ఇవ్వటం అది చాలా అమోఘం. బ్యానర్ ఉందయ్యా? ఏదైనా బ్యానర్ ఉందా? ఏదైనా క్యాంప్ ఉందా? ఆఖరికి గర్భిణీ స్త్రీలకి క్యాంప్ పెడతారు, ఇంజక్షన్కి క్యాంప్ క్యాంప్కి ప్లెస్సీ పెడతారు. వికలాంగులకి ఎందుకు ప్లెస్సీ పెట్టాల? సచివాలయం వాళ్ళు, సచివాలయం యొక్క బాధ్యత ఏందయ్యా? కనీసం పెన్షన్ ఇవ్వటానికి వచ్చారు. ఎంతమంది వికలాంగులు లోకల్లో కానీ పొరుగురులో కానీ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ లిస్టు తెలియదయ్యా. ఆ లిస్టుని ఎలా తీసుకొని రావాలి, తీ వాళ్ళ దగ్గర తీసుకొని రావాలా? ఈరోజు అక్కడ కూర్చున్న సార్ ఏం చేశారు, మీకు వాట్సాప్లో పెట్టిన ఈ కాగితం పట్టండి, ఈ కాగితం ఖచ్చితంగా పట్టాల్సిన సంగతి ఎవరికి తెలియదు. ఒకరికొకరు తెలుసుకొని ఇప్పటికిప్పుడు కంగారు పడి అక్కడ పోయి పదో ఇరవై ఖర్చు పెట్టి తీసుకురావాల్సి వస్తుంది. విషయాన్ని మీకు తమరు తెలియజేస్తూ దయచేసి ఈ ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ విలేకరుల గారికి, ఎమ్మెల్యే గారికి, అందరు కూడా, అధికారులందరూ కూడా, డాక్టర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.